పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి ఎస్ఆర్కే గ్రీన్ ఎనర్జీ కర్కాటక రాశి వారు పునర్వసు నక్షత్రం నాలుగో పాదం పుష్యమి నక్షత్రం మరియు ఆశ్లేష నక్షత్రం వారికి కర్కాటక రాశి వారు పరిగణించబడుతున్నారు వీరికి సంవత్సరము ఉన్న విషయమే ఉంటే అష్టమ శని తొలగిపోతుంది ఫస్ట్ శని అష్టమ భాగ్యరాశిలు ఎందుకు సంచరించడం వల్ల అనుకూలుడుగా ఉంటున్నాడు ఆయన తొలగిపోతున్నాడు మిక్కిలి శ్రమకరమైనటువంటి కాలం నుండి బయటపడి అద్భుతమైనటువంటి కార్యానికి వచ్చేస్తున్నారు ప్రమాదాలు నుండి చిన్న చిన్న ప్రమాదాలు వచ్చే ఉన్నాయి గౌరవ హాని కలిగే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి మనోవ్యాకలత కలత్రపుత్ర మూలంగా చిన్న చిన్న నష్టాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం జరుగుతుంది ధన వ్యయం మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు వ్యాపారస్తులకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా చెప్పొచ్చు ఈ కర్కాటక రాశి వారికి ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి యొక్క పర్మిషన్స్ కానీ కన్స్ట్రక్షన్ పర్మిషన్ కానీ మీ వ్యాపారానికి సంబంధించిన పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ మీరు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి లోన్స్ ఫినాన్షియల్గా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగి అద్భుతమైనటువంటి సమయంగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకించి స్త్రీలకు ఉద్యోగం చేసే స్థానంలో కానీ లేదా ఎంటర్ప్రినర్ గా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి విద్యార్థులకి విదేశీయ విద్య చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది పశుపక్యాదులకి చాలా అద్భుతం ఉంటుంది ఇప్పటి వరకు పొందినటువంటి అపనిద్దనలు అన్ని తొలగిపోయి జయంగా ఉంటారు కాసా రాహు అయినందుకారణ కలహాలు మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నాయి అపనిందలు కూడా చేసే అవకాశాలు బాగా ఉన్నాయి కీటకముల ద్వారా కుక్క కాని లేదా పిల్లి కాని లేదా ద్వారా బాగుందాలని ఇలాంటి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇది ఒకటి చెప్పడం జరుగుతుంది నక్షత్ర పరంగా సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతారెందు కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహు సంచరిస్తున్నారు పుష్శమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతారని సంచారం ఆశ్లేష వారికి మార్గశ్రీ శుక్లం నుండి సంవత్సరం వరకు నైదన కావున జాగ్రత్త అవసరం మొత్తం మీద మీరు అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పొచ్చు ఆదిత్య హృదయాన్ని ఆదివారం ఆదివారం పారాయణం చేయండి చాలా మంచిగా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు చాలా ఉన్నాయి నక్షత్ర పరంగా పునర్వసు వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మతార ఎందు శని సంవత్సర ఆరం నుండి కార్తీక బహుళం వరకు జన్మతార ఎందు రహు సంచరించడం కుస్యమి వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మతార ఎందు శని సంచరిస్తున్నారు ఆశ్లేష వారికి మార్గశరీ శుక్లం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు రాహు సంచరిస్తున్నాం కావున అద్భుతమైనటువంటి సమయంగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఇయర్ జాక్పాట్ ఇయర్గా కూడా చెప్పడం జరుగుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే మీకు ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేసుకోవాలి చక్కగా నవగ్రహ ఆరాధన చేయండి ఎందుకంటే అష్టమ సన్ని కూడా తొలగిపోయింది మిగతా గ్రహాలన్నీ చేయడానికి నవగ్రహ ఆరాధన ఒక్కసారి చేసుకోండి వేరుంటే నవగ్రహ హోమం ఒక్కసారి జరుపుకోండి మీ నక్షత్రం రోజు పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఒకసారి దర్శనం చేసుకోండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ప్రత్యేకించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఎవరికంటే పోలీస్ శాఖ డిఫెన్స్ వాళ్ళు తర్వాత ఫైర్ శాఖ వీళ్ళకందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరంగా దీన్ని చెప్పడం జరుగుతుంది మీరు చాలా కేర్ తీసుకోవాల్సినటువంటి సంవత్సరం ఇది మీ వయసు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించండి మీ లక్కీ నంబర్ అని తీసుకుంటే ఐదు మరియు ఏడుగా చెప్పడం జరుగుతుంది చందనం కలర్ ఊదా కలర్ మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి మాలను ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగా భాగ్యాలతో ఉండండి విజయవస్తువు